స్థానిక జాతీయ రహదారిని ఆనుకుని లాలా చెరువు వద్ద ఏర్పాటు చేసిన రాజమండ్రి రాయల్ ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్‌ను రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్, శాసనమండలి సభ్యుడు సోము వీర్రాజు సందర్శించారు. అయోధ్య రాముడు నమూనా సందర్శకుల కోసం వేసిన సెట్ అద్భుతమని నిర్వాహకులను మంత్రి కందుల, ఎమ్మెల్సీ సోము అభినందించారు. ఎగ్జిబిషన్ ఫెయిర్స్ చాలా వస్తూ ఉంటాయి, కానీ రాజమండ్రిలో రాయల్ ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ ఒక వినూత్న ఆలోచన ఆచారంగా వచ్చే జెయింట్ వీల్ షాపులు కాకుండా అయోధ్య రామ మందిరం నమూనాతో అద్భుతమైన కళాఖండాన్ని సృష్టించారు. స్వయంగా నిర్వాహకులే అయోధ్య రాముడి సెట్ రూపకల్పన చేశారని అన్నారు. రాజమండ్రి అంటే కళలకు, సాంస్కృతిక రంగానికి పెట్టింది పేరని, ఇక్కడ ఏ కార్యక్రమం చేసినా అద్భుతంగా ఉంటుందని, దాన్ని ఆదరించడానికి స్థానికులు కూడా ఇక్కడ ఉంటారని ప్రశంసించారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి బొమ్ముల దత్తు, రేలంగి శ్రీదేవి, నిర్వాహకులు ప్రసాద్, వెంకటేశ్వర్ రెడ్డి, గురు గోపినాథ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాయల్ ట్రేడ్ ఫెయిర్ అనే ఎగ్జిబిషన్స్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వర్తించడం, దానిలో అయోధ్య రామ మందిరం యొక్క ఒక నమూనాని వారు గత 3 నెలలుగా ఇక్కడ దీన్ని ఏర్పాటు చేయడం. ఈరోజు మన మంత్రి గారు శ్రీ కందుల దుర్గేష్ గారు, కల్చరల్ అఫైర్స్ మినిస్టర్, టూరిజం మంత్రి గారు వారు వచ్చి పాల్గొనడం.
ఒక అద్భుతమైనటువంటి అయోధ్య రామ మందిరం తాలూకు నమూనాతోటి, అంటే ఇక్కడ గుడి, అందులో విగ్రహం అవేం ఉండవు, నమూనా, కేవలం నమూనాతోటి ఒక అద్భుతమైనటువంటి కళాఖండాన్ని సృష్టించారు వారు. నిజంగా చూసినప్పుడు నేను అనుకున్నాను, ఏ కళాదర్శకుడినైనా తీసుకొచ్చి చేయించారా అంటే అదేమీ కాదు, మేమే గూగుల్లో చూసి దాన్ని ఈ రకంగా రూపకల్పన చేసామనేటువంటి మాట చెప్పారు. 3 నెలల పాటు అవిశ్రాంతంగా శ్రమించి ఒక అందమైనటువంటి అయోధ్య మందిరానికి ఒక నమూనాని ఇక్కడ చూపించినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. రెగ్యులర్గా ఉండేటువంటి యాక్టివిటీస్తో పాటు ఈ మందిరం చూడడానికే ప్రత్యేకించి చాలామంది ఆకర్షితులవుతారనేటువంటి మాట కూడా స్పష్టంగా కనబడతా ఉంది. ఏదైనప్పటికీ కూడా రాజమండ్రి అంటే కళలకి, సాంస్కృతిక వైభవానికి పెట్టింది పేరు. ఇక్కడ ఏ కార్యక్రమం చేసినా అది వినూత్నంగా ఉంటుంది. దాన్ని ఆదరించేటువంటి మనుషులు కూడా ఇక్కడ ఉంటారు. ఆ రకంగా చూసుకున్నప్పుడు వారు ఎంచుకున్నటువంటి ఈ ప్రదేశం కానీ, వారు ఏర్పాటు చేసినటువంటి వినూత్నమైనటువంటి కార్యక్రమం కానీ, ఇవన్నీ కూడా సందర్శకుల్ని విపరీతంగా ఆకర్షిస్తాయని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.